హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చేప ఫ్రై చేస్తున్నానండి. 1 కిలో చేప తెచ్చారు. ఇది ఇలాగా మందంగా కోయించుకొచ్చారండి. చూడండి, ఇలాగా ఫ్రైకి ఇలా మందంగా కోయించుకోవాలి. తలకాయ ముక్క తోక ముక్క తీసేసి నడుము ముక్కలు 6 ముక్కలు అయ్యాయండి, మొత్తం 6. ఇవి ఎలా తయారు చేశారు, ఇవి పసుపు వేసండి, సాల్ట్ వేసి శుభ్రంగా తోముకుని క్లీన్ చేసి ఇక్కడ పెట్టుకున్నానండి. ముందు వీడియోలో కూడా అన్ని వీడియోల్లో క్లీన్ చేయడం చూపిస్తున్నాను, వీడియోలు గమనిస్తూ ఉండండి. 100 గ్రాముల ఆయిల్ తీసుకున్నానండి, ఫ్రై చేయాలి కదండి ముక్కలు. 2 టేబుల్ స్పూన్ కారం అండి, 1 టేబుల్ స్పూన్ ఫుల్గా సాల్ట్ తీసుకున్నానండి. ఎక్కువ వేయొద్దు, సాల్ట్ చూసుకునే కలుపుకోండి. చిన్న ముక్క అల్లం ముక్క, ఆరేమో వెల్లుల్లి రెమ్మలు కలిపి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నానండి. 2 పచ్చిమిర్చి తీసుకుని పొడవుగా చీరుకున్నానండి. పైన గార్నిష్ కొత్తిమీర తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలు చిన్న దాల్చిన చెక్క ముక్క ఒక చిన్న రెండు ముక్కలండి, ఒక యాలిక్క ఒకటండి, ఒక 5 లవంగాలండి, టేబుల్ స్పూన్ గసగసాలు, టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలండి, గరం మసాలా అండి. ఈ గరం మసాలాని పట్టి తీసుకొస్తానని మళ్ళీ చూపిస్తాను. గరం మసాలా ఇదే విధంగా చక్కగా పట్టుకోవాలండి. మిక్సీని గరం మసాలా ఇలా మెత్తగా పట్టుకున్నానండి. గరం మసాలా చూపించాను కదా. ఇప్పుడు కూర వేయడం చూపిస్తానండి. ఫ్రై ఎలా చేస్తున్నాను, ఎలా కలుపుతున్నాను అనేది చూపిస్తానండి. ముందు ముక్కలకి చూడండి, ఫ్రై చేసి ముందు చూడండి ముక్కలు ఉన్నాయి కదా, ఇదిగోండి పసుపు తీసుకున్నాను కదా. ఈ పసుపుని కొద్దిగా వేసుకొని ఇది తీసుకున్నట్లోనే సగం సగం వేసి కలుపుకోండి. ఇలా కలుపుకోవాలండి ముందు ముక్కల్ని. ఇదిగోండి ఇలాగా పట్టించుకోవాలన్నమాట. అంటే బాగుంటుందండి, సప్ప పడకుండా ఉంటే చక్కగా ముక్కలు. ఫ్రై వేరే విధంగా కూడా చూపిస్తానండి నేను. అంటే కొంచెం గట్టిగా ఉండి బాగుండడానికి, క్రిస్పీగా రావడానికి నేను ఇలా చేస్తూ ఉంటానండి. ఈ వీడియో ఇలా చూసి చూడండి. ఇంకా వేరే వేరే వీడియోలు కూడా వేరే రకంగా ఫ్రైలు చూపిస్తూ ఉంటాను, చేప ఫ్రై ఎలా చేస్తున్నాను అనేది. చిన్న కళాయి పెట్టానండి, నాన్ స్టిక్ కళాయి వీటెక్కింది కదా, ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. చూడండి ఆయిల్ వీటెక్కింది కదా, ఇదిగోండి ముక్కలు ఇలా వేసుకోవాలి. ఎన్ని పడితే కళాయిలో మీరు పెట్టుకున్న కళాయిలో బట్టి ఎన్ని పడితే అన్ని వేయించుకోండి. నేను 3 వేసానండి ఫస్ట్. వేగనిద్దామండి, మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. మంట బాగా స్పీడ్ పెట్టద్దు. చూడండి మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుని చూడాలండి. చూడండి చాలా మట్టి ఇదిగోండి ఫ్రై ఎప్పుడు కూడా ముక్క పైన ఇలా ఆరాలండి. మన ఊర్లో ఎలా వేయించుకుంటాము గారెలు కానీ పైన ఎలా ఆరుతాయండి. ఇదిగోండి ఈ మాదిరి ఇలా వేగాలి పైన. ఇదిగోండి చూసారా గోల్డ్ కలర్లో వచ్చింది. అలా వేగితే లోపలంతా కూడా, అలా వేగితే లోపల కూడా చక్కగా వేగుతుందండి. చూడండి అదే మాదిరి ఇదిగో చూసారా చక్కగా వేగుతుంది. లోపలంతా క్రిస్పీగా ఉంటుందండి. మంట మాత్రం మీడియంలో పెట్టి ఇలా వేయించుకోండి. ఎంత చక్కగా వేగుతున్నాయి చూడండి. మొత్తం అన్నీ కూడా అన్నీ అయిపోయిందా చూపిస్తానండి మళ్ళీ. చూడండి సెకండ్ ట్రిప్ వేసాం కదా, ఇదిగోండి చక్కగా వేగాయి.
రెండు ప్రక్కల కూడా ఎడాపెడా కూడా ఇలా వేపుకోండి, చాలా బాగుంటాయి. చూసారా ఎక్కడ అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఆయిల్ కూడా చూసారా, అసలు మళ్ళీ పులుసులో కూడా పెట్టుకోవచ్చండి. తోక ముక్కలు తలకాయ ముక్కలు అవి ఉంటాయి కదా, అవి కూడా పులుసు పెట్టుకోవచ్చు ఈ ఆయిల్తో. పక్కకి తీసుకోవచ్చు. 100 గ్రాములు మాత్రమే చూపించానండి, ఎక్కువ వేస్ట్ చేయొద్దు ఆయిల్. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేరే గిన్నెలో తీసేద్దామండి. పక్కన పెట్టేసానండి. ఇది డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కొంచెం పక్కన పెట్టేశాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మసాలా తీసుకున్నాం కదండి, గరం మసాలా వేస్తున్నాను. ఇలా వేయించుకోవాలండి, మీడియంలోనే వేయించుకోవాలి. పసుపు ఉంది కదా, ఒక పసుపు వేసానండి. ఆల్రెడీ ముక్కల్లో ఫ్రై చేసాం కదా పసుపు వేసి, మళ్ళీ కూడా దీంట్లో వేస్తున్నానండి. గ్రేవీలో మళ్ళీ వేయించేటప్పుడు ఇలాగ వేస్తున్నాను ఫ్రైకి. చక్కగా ఇలా వేగిన తర్వాత ఇదిగోండి కారం ఉంది కదండి, కారం తీసుకున్నాను కదా, కారం వేస్తున్నాను. ఇదంతా మసాలా ఫ్లేవర్ మొత్తం అంతా వేగిన తర్వాత కారం వేయండి. ఇదిగోండి సాల్ట్ ఉంది కదా, సాల్ట్ ముక్కల్లో కలిపామండి, మళ్ళీ దీంట్లో కూడా వేసాను. చూడండి చక్కగా ఎలా వేగిందో, ఎలా వేపుకోవాలండి. ఒకసారి ఇది సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందండి, ముక్కల్లో కూడా ఉంటుంది కదండి, సరిపోయింది చక్కగాను. పచ్చిమిర్చి తీసుకున్నాం కదండి, ఇవి కూడా పైన వేస్తున్నాను. కొత్తిమీర ఉంది కదండి, ఇది కూడా వేస్తున్నాను. మళ్ళీ గార్నిష్ కూడా చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు అయిపోయిందండి, వేగింది చూడండి. ఇవి వేస్తున్నాను అనమాట. చేప ముక్కలు ఎలా వేసుకోవాలండి, రసం పెట్టేసుకుంటే అయిపోతుందండి. ఇలా చేసుకుంటే ఫ్రై క్రిస్పీగా కూడా వస్తుందండి, చక్కగాను తినడానికి కూడా బాగుంటుంది. పిల్లలకి పెద్దోళ్ళకి కూడా స్మెల్ ఎక్కడ అసలు స్మెల్లే ఉండదు, చక్కగా బాగుంటుందండి. బూరెల్లా వేయించాను చక్కగాను. చూడండి ఫ్రై ఎంత చక్కగా తయారైందో. ఇదిగోండి ఒక ఇలాగ అన్ని మసాలాలతో పాటే మళ్ళీ ముక్కలు పైన వేయించి ఇదిగోండి చక్కగా ఇలా వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఫ్రై చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ఎక్కడ విడిపోకుండా ముక్క అలాగా ముక్క పలంగా ఉంది. అన్నీ కూడా చక్కగా కారము సాల్ట్ అన్నీ కూడా బాగా పడతాయండి. ముందు కూడా పసుపు సాల్ట్ వేసే వేయించడం చూపించాను, అంటే ముక్కకు ఉప్పు బాగా పడుతుందని. ఇదిగోండి మసాలా ఫ్లేవరు కారం అన్నీ కూడా చక్కగా పట్టాయి. ఇప్పుడు దీనిపైన ఇదిగోండి కొత్తిమీర తీసుకున్నాం కదా, ఇలా గార్నిష్ చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఒక నిమిషం, ఒక అర నిమిషం మూత పెట్టుకుని సర్వ్ చేసి చూపిస్తానండి మీకు. చూడండి ఫిష్ ఫ్రై ఎంత బాగా తయారైందో. ఇలా చక్కగా చేసుకోండి. క్రిస్పీగా వేపడం కూడా అన్నీ కూడా పక్కగా అన్నీ చూపించానండి. క్వాంటిటీ అంతా కూడా మెజర్మెంట్ మళ్ళీ బాక్స్లో కూడా రాస్తాను, మీకు చూపించాను. నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయండి. Bye friends.